Hi friends, welcome to Swathi Creations. ఈరోజు రెసిపీ వచ్చేసి రైల్ పలారాలు. మనం ఇది ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాము. ముందుగా వాటర్ బాయిల్ పెట్టుకొని ఏదైతే వరిపిండి ఉందో అది అందులో వేసి ఇలా మనం ముద్దలాగా చేసేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా మనం పిండిని ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. అండ్ ఇది ప్రిపేర్ చేయడానికి ఒక టూ మెంబర్స్ ఉంటే సెట్ అవుతుంది. ఒకరితో చేయాలంటే చాలా కష్టం. నేను అండ్ మా మమ్మీ మేము ప్రిపేర్ చేసేసాము. అండ్ చూపించే విధంగా మనం ఇలా చిన్న చిన్నగా బాల్స్ చేసేసుకోవాలి పిండి ఏదైతే ఉందో. చూడండి, చిన్న చిన్న బాల్స్ అయితే ప్రిపేర్ చేసేసాము. అండ్ మనం ఇది ఎప్పుడైతే ప్రిపేర్ చేద్దామో అనుకుంటామో ఒక టూ త్రీ అవర్స్ ముందు శనగపప్పుని మనం నానబెట్టుకోవాలి. ఏదైతే శనగపప్పు ఉందో అది మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసిన బాల్స్ ఉన్నాయి కదా, వీటిని మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒక పెద్ద గిన్నెలో వాటర్ పోసి ఇలా జాలి తట్టలో వేసి మనం ఆవిరితో ఉడికించాలి. ఒక టెన్ మినిట్స్ పెడితే మనకు సరిపోతుంది. ఇన్ కేస్ మీకు ఉడకకుంటే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పెట్టవచ్చు. మాకు సరిగా ఉడకలేదు అనిపించి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ పెట్టేసాము. అంతలోపు మనం ఇంగ్రీడియంట్స్ చూసేసేద్దాము. దీనికి కావాల్సినవి మనకి కావాల్సినవి ఏంటి అంటే ఒక పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ కరివేపాకు. ఆనియన్ ఎక్కువగా ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఒక బౌల్ పెట్టేసి ఒక three tablespoons of oil వేయాలి. ఆయిల్ కూడా మనకి కొంచెం ఎక్కువగానే ఉండాలి. అది వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ కరివేపాకు అన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేయాలి. అలాగే టేస్ట్కి సరిపడేంత సాల్ట్ అండ్ పసుపు కూడా వేసేసుకోవాలి. అండ్ గార్లిక్ కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మనము ఇవన్నిటిని మంచిగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేశాక ఏదైతే మనం మిక్స్ చేసుకున్న శనగపప్పు ఉంటుందో అది ఇందులో వేసి కొంచెం పొడి పొడి వచ్చే వరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. చూడండి, ఇలా మనము ఆయిల్ వేసేటప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయడం వల్ల మనకి శనగపప్పు అనేది మాడిపోకుండా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి తక్కువ వేసుకొని చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోవచ్చు. వేసేసుకున్నాక ఇలా మనం టోటల్గా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఏవైతే మనం ఉడకబెట్టుకున్న బాల్స్ ఉంటాయో అవి ఇందులో వేసేసి టోటల్ మిక్స్ అయ్యేలా మంచిగా కలపాలి. ఫైనల్గా రైల్ పలారాలు మాత్రం రెడీ అయిపోయాయి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. దాన్ని చూస్తూనే ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. Thank you for watching. Please subscribe our channel.